మాలల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు రామోజీ ఇమాన్యుయల్పై బీజేపీ తాలూకా అధ్యక్షుడు కొండయ్య చేసిన అనుచిత వ్యాఖ్యలను ఐకాసా నేతలు తీవ్రంగా ఖండించారు. గురువారం ఆళ్లగడ్డపట్నంలోని ఐకాసా కార్యాలయంలో జరిగిన పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రజా సంఘాల నాయకులను లక్ష్యంగా చేసుకుని అనవసర విమర్శలు చేయడాన్ని సహించబోమని హెచ్చరించారు. ఈ సందర్భంగా మాలల సంక్షేమ సంఘం నాయకుడు Lakshmaiah, joint action committee convener Beeruvala Basha, రజక సంఘం నాయకుడు Amadala Ramana, human rights for justice నేత కాజీ గౌస్ మాట్లాడుతూ కొండయ్యపై పోలీసు తక్షణమే చర్యలు తీసుకుని అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జాతీయ స్థాయిలో ఉన్న ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
పేరు ఎర్రమల లక్ష్మయ్య, రాష్ట్ర మాల మహానాడు రామోజీ ఇమ్మానుయేల్ వర్గం నంద్యాల జిల్లా సెక్రటరీని. పద్నాలుగో తారీఖున జమ్మలమడుగు బీజేపీ తాలూకా కన్వీనర్ కొండయ్య గారు మా నాయకు మా జాతీయ అధ్యక్షుడు ఇమ్మానుయేల్ మీద అవాకులు చెవాకులు పేల్ పేల్చారు. అతని గ్రామం జమ్మలమడుగు తాలూకా దేవగూడు గ్రామం అయితే నీది ఈ గ్రామమే కాదు, నీ నీది ప్రాంతీయ నీ ప్రాంతీయం వేరే జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా అని చెప్పి అవాకులు చెవాకులు పేల్చారు. ఆయనే ఆయన నోటి ద్వారా జా జాతీయ నాయకు జాతీయ రాష్ట్ర మాల మహానాడుని ఆయనే చెప్పి ఉన్నాడు. ఆయనే చెప్పి ఆయన నోటి ద్వారానే ప్రాంతీయ భేదాలు చూపిస్తున్నాడు. ఈ విధంగా మాట్లాడినటువంటి బీజేపీ తాలూకా కన్వీనర్ కన్వీనర్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.
జమ్మలమడుగులో ఒక బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి కొండయ్య అతని పేరు, ఒక నాయకుణ్ణి ఈమానైన వర్గం అని చెప్పి ఆయన నాయకుణ్ణి, రాష్ట్ర స్థాయి నాయకుడు, ఆయన దేశ స్థాయి నాయకుడు, ఆ నాయకుణ్ణి మేము అతనికి ఈమానైన వర్గం గురించి మాకు తెలుసు. నేను కూడా ఆళ్లగడ్డ జేఏసీ కమిటీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఆయన మేము అన్నీ కలిసికట్టుగా ఎన్నో పోరాడాము. ఆ వ్యక్తి మీద మీడియాలో మాట్లాడడం సరైన పద్ధతి కాదు. అతనికి బీజేపీ పార్టీ పార్టీ గురించి మాట్లాడాలి కానీ కుల సంఘాల గురించి మాట్లాడైతే అర్హత లేదు. ఎప్పుడైనా కొండయ్యకి చెప్తున్నాం మేము, ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకొని మాట్లాడితే కొండయ్యకి బాగుంటుంది. లేని పక్షంలో ఈ కొండయ్య ఈ మానవులకు ఎక్కడైతే చెప్పినాడో అదే మీడియా ముందర క్షమాపణ చెప్పాలి. దాని తర్వాత పోలీసు వారు కూడా ఇతని మీద చిచ్చు పెట్టే పనులు చేస్తున్నాడు. పోలీసు వారు కూడా ఇతని మీద కఠిన చర్య తీసుకొని అరెస్టు చేయాలని చెప్పి మేము మా ఆళ్లగడ్డ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారము. నా పేరు రమణాల రమణ, అఖిల భారత రజక సంఘం జిల్లా నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు బాధాకరమైన విషయం ఏమంటే, జమ్మలమడుగులో బీజేపీ కన్వీనర్ కొండయ్య గారు మా జాతీయ స్థాయి అధ్యక్షులు ఇమానుయేల్ గారిని ఆయన మనోభావాలను దెబ్బతీసే వరకు మాట్లాడినాడు. ఇది మంచి పద్ధతి కాదు. బీజేపీ నాయకులు చెప్తాడా, దయ ఉంచి ఆయనకు క్షమాపణ చెప్పాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆయన మీద కేసు కట్టి రిమాండ్ పంపించాలని అఖిల భారత రజక సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.